ఇప్పుడే ఫ్యాక్టరీ నుండి ఫోన్ వచ్చింది కంపెనీ వర్కర్ మీద కోపంతో కొత్త కారు తగలబెట్టావటగా కారు కాలిస్తే నష్టం ఎవరికి మనకేగా నేనే మర్చిపోతాను ఏం చేస్తున్నానో తెలియకుండా చేస్తున్నాను ఆడపిల్లకి ఇంత కోపం ఉండకూడదు అది మంచిది కాదు నువ్వు మారినట్లయితే రేపు అందరూ నన్ను తిట్టిపోస్తారు ఎవడు తిట్టేది నీ గురించి ఎవడైనా ఏదైనా అంటే నేను ఆ ఊరికి వదిలిపెట్టానా పడితే చూసావా ఇప్పుడేగా అన్నాను అంతలోనే కోపం వచ్చింది ఇదే నేను వద్దంటున్నాను చూడమ్మా నా తల్లి ముందు నీ కోపం తగ్గించుకోమ్మా ఏ విషయమైనా ఆలోచించి నిర్ణయం తీసుకో లేదంటే కన్న తల్లి పెంచుంటే ఈ పిల్లలా తయారవుతుందా అని మనిషి పెంచిన పిల్ల కదా తప్పుగా మాట్లాడతాడు ఇంకెప్పుడు నేను అన్న చేయనమ్మా ఎవరో వచ్చారు చూడు పాపు కమింగ్ కమింగ్ ఎందుకు వచ్చారు ఏం ఇన్ని ఇక్కడేం చెప్పారు మిమ్మల్ని చూడాలి వచ్చాను ఏయే ఏమిటండి మీరు కంపెనీలో పనిచేసే ఒక ఫ్రెండ్ని చూడాలని వస్తే పలాడుగుతారు ఏమిటి కాదు ఇట్లా ఎవరు లేరు ఒక్కనే ఉన్న అమ్ముకుతే ఉంది అయితే ఆ అది కాదండి నన్ను చూడాలి ఒక అమ్మాయి వచ్చిందంటే అమ్మ ఏదైనా పార్తం చేసుకోవచ్చు

పనులు అవి చేయడానికి మీ అబ్బాయి గారిని త్వరగా పెళ్లి చేసుకోమరండి ఆయనకి తొందర లేకపోయినా మీ పనులు చూసుకోవడానికి కోడలు కావాలి వాడికి పెళ్ళాన్ని నేను వెతకన్నా అమ్మా ఇదే పెళ్లి కూతురని వాడిని చెప్పమను కట్టరా తాళి అని నేను చెప్తాను ఇదే పెళ్ళికూతురని త్వరగ చెప్పండి నా కంపెనీలో నా అభివృద్ధికి పాటుపడే ప్రతి కార్మికుడికి ఈ కంపెనీ నెంబర్ వన్ కంపెనీగా ఉండటానికి పాటుపడే సహోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు మన కంపెనీలో ప్రతి సంవత్సరం జరుగుతున్నట్టు ఈ ఏడాది ఎలక్షన్ జరగబోతుంది ఈసారి కూడా మన మేనేజర్ యూనియన్ లీడర్ గా ఎన్నుకోబడతారు ఈ సంతోషమైన విషయాన్ని మీకు తెలియజేయడం నా బాధ్యత అదేమిటండి ఎలక్షన్ లేకుండా లీడర్ని ఎలా సెలెక్ట్ చేస్తారు పోటీలు గెలిస్తేనే కదా లీడరు అందులోనూ మా యూనియన్ లీడర్ ని పోటీ లేకుండా ఎలా ఎన్నుకోవడం ఎందుకు పోటీలు ఎలక్షన్లు చూస్తారా ఇన్ని సంవత్సరాల నుంచి ఈ కంపెనీలో అలాగే జరుగుతుంది కదా ఇన్నాళ్ళు జరిగింది ఇకపై జరగకూడదు అంటే నన్ను ఎదిరించి ఎవరినో నిలబడతారా మిమ్మల్ని ఎదురించి కాదు మీరు నిలబెట్టేవాడిని ఎదిరించి నా మేనేజర్ ఎదిరించి ఎలక్షన్ లో నుంచి ధైర్యం ఇక్కడ ఎవరికి ఉంది అనుకున్నాను నువ్వే నిలబడతావని అనుకున్నాను అయ్యో లేదండి నాకు ఈ ఎలక్షన్ లో లీడర్ అనే పేరు ఏమి ఇష్టం ఉండదండి నేను అయితే చెప్పిన వేరే కాదు కాదు ఎలక్షన్ లో నుంచోవాలి పోటీ ఉండాలి అప్పుడే దేశం బాగుపడుతుంది నువ్వు నుంచో రెండు చేతులు కొడితే సౌండ్ వస్తుంది ఓ చేత కొడితే దెబ్బలు దెబ్బలు కొట్టే చెయ్యి అన్నం పెట్టాలి తిట్టే నువ్వు ముద్దెట్టుకోవాలి నువ్వు నుంచో తప్పు ఓపెన్ చెప్పి నా ప్రాణం తోడేశారండి ఏంటది ఐదు ఈ చేతులు ఇచ్చారు మితో మౌనంగా ఉన్నారు ఏం మాట్లాడకు మంత్రి గారి ఇంట్లోనే ఆయన పెళ్ళం ఆయనకే ఓటు వేస్తుందని గ్యారంటీ లేదు వీళ్ళంతా మౌనంగా ఉన్నారు నువ్వేం గురు వీళ్ళతో నేను మాట్లాడతా నువ్వు చెప్పేది నించోయా మన కృష్ణకి ఓటు మన వాడికి ఓటు ఏంటయా ఇగ ఎలక్షన్ లో నా మేనేజర్ గెలవని ఆ తర్వాత నేను ఏం చేస్తానో చూడు ప్రకాష్ మిమ్మల్ని ఎదిరించి మీ యూనియన్ ఎలక్షన్ లో ఎవరు నిలబడరని చెప్పారు కానీ ఇప్పుడు కృష్ణ అనేవాడు ఎవడో నిలిచినట్టుగా సార్ వాడు నన్ను ఎదిరించి నిల్చలేదు సార్ మా బాజుకు పోటీగా నించున్నాడు ఆవిడ నుంచి కంపెనీ ఎలక్షన్ లో ఎవడో గెలవలేదు సార్ నిన్న జరిగిన ఎలక్షన్ మీటింగ్ లో ఒక పది మంది కూడా వాడికి చేతులు ఎత్తలేదు సార్ మీటింగ్ కి వచ్చే అంతమంది మంది మనకే ఓటు వేస్తారని రాని వాళ్ళు అంత మంది మనకి వెయ్యరని చెప్పలేమయ్యా కానీ జనం అభిప్రాయం మాత్రం ఎన్నటికీ ఒకే విధంగా ఉంటుంది రేపు ఎలక్షన్ జరుగుతుంది ఎవరు గెలుస్తారో చూడండి మీరు గెలవచ్చు ఓడచ్చు మేము ఓడిపోకూడదు నేను ఓడిపోను మిమ్మల్ని ఓడిపోనివ్వను మన కృష్ణ గెలిచాడు హలో యూనియన్ ఎలక్షన్ లో కృష్ణ గెలిచారు అందరూ లండన్ కేంబ్రిడ్జ్ లో జరిగిన వాళ్ళు మీ అందరికీ ఇంగ్లీష్ తప్ప వేరే భాష రాదా తెలుగులో చెప్పండి రా ఎంతవరకు ఈయనేదో ఎమ్మెల్యేగా గెలిచి అసెంబ్లీకి పోతున్నట్టు నువ్వు గెలిస్తే అసెంబ్లీకి వెళ్తావా ఎంత ఒక ఎలక్షన్ రా మరి ఎందుకు నుంచి ఏదో ఒక వంద మంది ఓట్లు వేసి ఆయన లీడర్ చేశారు అంటే నేను ఓడిపోయినట్ట ఇప్పుడు నువ్వు ఓడిపోలేదు అనుకుంటున్నావాడకల్ అలాగే తీసుకోండి కూర్చోండి వర్తి వచ్చి కూర్చోండి కాలు మీద కాలు వేసుకోండి నీ కాలు మీద కాలు వేసుకోవయ్యా కాలు ఆడించండి డి మర్యాదగా క్షమాపణ అడగాలంటారే దాని అర్థం ఇదే మేము మర్యాద ఇచ్చాం మీరు క్షమాపణ అడగండి మేడం వీళ్ళు గెలవటం వల్ల ఓడిపోయిన నన్ను అవమానిస్తారు ఓడిన వాళ్ళని అవమానించడం అసభ్యత కదా సభ్యత గురించి మాకు తెలుసు మేడం కానీ అసభ్యంగా ప్రవర్తించే వాళ్ళకి సభ్యత అంటే ఏమిటో నేర్పాలి మీరు అందరినీ అసహ్యంగా తిట్టాడు క్షమాపణ ఆడకుండా వదులుతావా క్షమించండి పోరా పోరా ఇక్కడి నుంచి పోరా పడుతాయి తిరపతి గుండు గీకిస్తాను మిస్టర్ యూనియన్ లీడర్ యూనియన్ లీడర్ అయ్యావు కనుక నీ ఇష్టం వచ్చినట్లు ఏదన్నా చేయొచ్చు E em cabalico. మన వాళ్ళు విదేశాల్లో చదువుకుని వచ్చిన తెలుగు సంస్కృతిని మాత్రం మర్చిపోరు కానీ నువ్వు మర్చిపోయావు నీలాగే నేను బయట అందరి ముందు బిహేవ్ చేసుకున్నట్టయితే నీకు నాకు వ్యత్యాసం లేకుండా పోతుంది జీతం ఇచ్చే ఓనర్ కి వర్కర్ చెమట వచ్చి లాభాలు తెచ్చి పెడతాడు అయినా బోనస్ ఇచ్చే ఓనర్ కి వర్కర్ ఎలాంటి బహుమానం ఇవ్వాడు కానీ ఈ వర్కర్ కొంచెం ప్రత్యేకమైన వాడు చచ్చేంత వరకు ఓనర్ కి బాగా జ్ఞాపకం ఉండే ప్రజెంట్ ఇవ్వనట్టయితేడు మగాడే కాదు నన్ను పనులుంచి తీసేసి గదిలో జరిగిన రాధాంతం బయట ఎవరి దగ్గర అనకు అది నీకే అగౌరవం తెలిసిందా ఏమిటయ్యా ఇది టైం తొమ్మిదిన్నర అవుతుంది మన శాంతి ఇక్క రాలేదు నాకు భయంగా ఉంది మీరు వెళ్ళి కొంచెం అయ్యా ఇలా చూడు నాకు దాని గురించి భయమే లేదు ఏమంటే దాన్ని అవ్వడు ఏమీ చేయలేడు